హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ పి బాలాజీని. ఈరోజు ముహూర్తం అయితే అడిగాము. రేపు బండి కొనడానికి వెళ్ళడానికి అయితే మేము తయారవుతున్నాము. ఇగో ఇప్పుడు 10 నిమిషాలు తక్కువ 3 గంటలండి. బామ్మర్దులు ఏమో బయట ఉన్నారు. ఇప్పుడు 3 గంటలకి బయట అడుగు పెట్టాలంట ముహూర్తం. అయితే నిన్న వెళ్ళాము, కానీ షాప్ అయితే బంద్ ఉంది. ఈరోజు ఖచ్చితంగా 3కి వెళ్ళి 4:30 లోపు కొనియాలండి, బండి తీసుకొని రావాలి. రేపు పందిరి రాటు కదా, అదే ముహూర్తాన్ని ఆ బండి స్టార్ట్ చేసేస్తే సరిపోతుందని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరిగింది. అది ఇగో పడుకున్నాను, కొంచెం మొహం గట్ట కడుక్కున్నాను, ఇప్పుడు బయలుదేరుతున్నాము. టీకి అయితే ఆశపడలేదు, టీ ఏమో చేసి కుమారి చేసేటప్పటికి లేట్ అయింది. ఇది మా అత్తగారి ఇల్లు, ఇంతకుముందు మీకు పరిచయం చేస్తాను మొదలు, మీకు తెలుసు కదా. అదండి, ఇప్పుడైతే వెళ్తాం బజార్లోకి, నర్సన్నపేట. కుమారి నీలేవు ఇవ్వండి. కుమారి ఇప్పుడే పడుకుని, క్యాప్ ఇప్పు, ఇప్పుడే పడుకొని లేచింది. రేపు నుంచి అయితే మరి ఖాళీ ఉండదు, తమ్ముడు పెళ్ళి కదా, అదే పందిరి రాట కదా, రేపు నుంచి ఫుల్ బిజీ అంతే కదా కుమారి. ఇగో సరే అయితే బాయ్. ఇంకో గీతం చూడు, గీతం హాయ్ చెప్పు. ఇంకో వాళ్ళ బావ మాయ గారు బాయ్ చెప్పు. సరే అయితే కుమారి వెళ్తున్నా, బాయ్. ఏడు సీటు ఉంది అది అమ్మది మందుల సీటు కల్లే చూడు, క్లచ్ వదిలేసావు. మీ స్కూటీ అలవాటు మీకు. రైట్. ఇంకా బండి కొనడానికి ఇద్దరు బామ్మర్దులమే. అగో చిన్నోడు పెళ్లి కొడుకు, ఇగో నడిపినోడు, ఇగో మా బామ్మర్ది, పెద్ద బామ్మర్ది, ఇద్దరం అయితే వెళ్తున్నాము. నిన్న షోరూమ్ దగ్గరికి వెళ్ళాలని అయితే అనుకుంటున్నాము. ఇది పాతపట్నం తల్లి.
జాగ్రత్త, ట్రాఫిక్ బాగుంటుంది. రైట్, వన్ వే ట్రాఫిక్ కదా. ఇదేనండి షోరూము. షోరూమ్ దగ్గరికి అయితే వచ్చేస్తాము. అక్కడే చేయి, పార్కింగ్ చేయి, అక్కడ చేయి బండి. ఏ కలర్ మనకి? ఆ బండి 1.20 ఉందా?
1.24.
కలర్స్ ఉన్నాయమ్మా దాంట్లో?
White matte black, white matte black, ice green.
ఎక్కడున్నవేనా? ఇంకా మన గోదాం ఏమైనా ఉందా?
ఇక్కడ మరండి
ఆహా, ఇక్కడ
మూడే
గోదాంలో గట్ట లేదు, ఓన్లీ ఇక్కడ ఉన్నవే. మైలేజ్ ఎంత ఉందమ్మా అవి?
50 మైనస్
50యా? ఫస్ట్లో 50యా? రెగ్యులర్ 50.
రెగ్యులర్.
కుంకుమ కలర్ అంటే ఇంకించుమించు నీ సెల్ కలరే కదరా.
రెడ్ వచ్చేది.
మరి అలాగైతే ఇంకో కలర్ అడిగారు కదా.
ఈ షర్ట్ కలర్
అలాగైతే సీట్ ఉంది, సీట్ వేసుకోవడమే ఇంకా అది. మరి అలాగంటే అలాంటివంటే దొరకవు బళ్ళు, మ్యాక్సిమం దొరకవు.
దొరుకుతా. ఈ కలర్ దొరకదన్నా
అవును,
కంపెనీ కూడా ఆ కలర్ ఆపేసాడు. కలర్తో ప్రాబ్లం అవుతుందన్న.
ఇదే మెడికల్ రాస్తారు మరి ఎంత
ఏంటి
అంటే ఎవరు పట్టించుకోరు.
ఫైనల్గా ఇది నచ్చిందా నీకు ఈ కలరు?
కలర్
మరి అదేదో జాతకం అదేదో అన్నావు,
అంటే జాతర దగ్గర ఉండదు కలర్.
జాతకం తగ్గట్టు మనకి ఇదైతే ఉండదు. కలర్ అయితే బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది,
బ్యాక్ చాలా బాగుంది, డీసెంట్గా ఉంది లుక్.
డీసెంట్గా ఉంది, న్యూ లుక్లో ఉంది. న్యూ అది రొటీన్ లుక్. ఆహా, మాట చెప్తున్నా, రొటీన్ లుక్, ఇది న్యూ లుక్లో ఉంది బండి. బండి చాలా బాగుంది అసలు, మంచి లుక్లో ఉంది, మంచి న్యూ లుక్లో ఉంది బండి. ఈ బండి అయితే బాగుంటుంది, మంచి బాగుంది, మంచి లుక్లో ఉంది.
బాగుంది. అన్నీ ఆయన ఇస్తారు ఖచ్చితంగా. మీరు హైట్ ఉన్నారు కాబట్టి
మంచి, చాలా మంచి ఫీలింగ్ ఉంది.
బాగుంది. గ్లామర్
హ్యాపీ.
ఫస్ట్ 2013 నాది గ్లామర్. నెట్ క్యాష్ ఇచ్చాను 63,000.
అప్పుడు
అగండి అది అగో బండి చూడు ఇప్పుడు ఎలా ఉంది.
ఇంకా అయితే
ఎక్సలెంట్.
ఓకే.
మిర్రర్ రెండు మిర్రర్లును ఫుట్ రెస్ట్ ఒక జాలిగట్ట పెడుతున్నారండి. ఇప్పుడు ఇదైతే ఫైనల్ అయితే చేసాము. లక్ష్మణ్ కొంచెం లేకు నాన్న, సైడ్కి లేకు. ఇంకా ఈ బండి అయితే మేమైతే సెలెక్ట్ చేసాము. ఇక్కడ బ్రాంచ్ మేనేజర్ తను వెళ్తున్నారు. ఇంకా కుర్రోడేమో వచ్చేసి ఇవన్నీ ఫీట్ చేస్తున్నాడు.
తోట ఎలా ఉంటుంది మీరు రూమ్ చూస్తే? కొన్ని ఏ బండి కలిసినా ఒకటి ఎక్స్ట్రా రావాలి కదా.
అంతే.
అంతే.
ఎంత తీసుకో, ఫుల్ ట్యాంక్
ఫుల్ ట్యాంక్ వేస్తే 400 చేస్తారు.
400 తీసుకో.
మీరు వైజాగ్ వెళ్ళాలనుకోండి,
400 ఫుల్ ట్యాంక్ అయిపోద్దండి.
ఫుల్ ట్యాంక్ అయిపోదు. 400 రూపాయలు 3.96 వస్తుంది.
మామూలు
దగ్గర దగ్గర 4 లీటర్లు వస్తుంది.
అదే.
అవును, నేను పెద్ద ఎప్పుడు వేసాను.
ఐదు రూపాయలు.
నియా నియా ఇది ఆరోగ్యం. నువ్వు ఫోన్ పే చేస్తే ఇంకా హ్యాపీ. నేను బ్యాంక్ తిరగేస్తాను. ఫోన్ లేకపోతే నాకు వస్తుంది హ్యాపీ.
సరే, ఇంకా బిల్లు అన్నీ అయిపోయిన తర్వాత లవ్లో ఉన్నప్పుడు కూడా నా ఫోన్ అలాగే ఉంచాను.